Bigg Boss eight Telugu Nikhil గురించి పెద్దగా పరిచయం ఎవరికీ అవసరం లేదు. ఎందుకంటే కావ్య నిఖిల్ బ్రేకప్ తర్వాత ఎక్కడ చూసినా సరే వాళ్ళ గురించే వార్తలు హాట్ టాపిక్గా మారుతున్నాయి. వీళ్ళిద్దరూ ఈ మధ్యకాలంలో పెట్టే పోస్టులు ఒకరికొకరికి సంబంధించినట్లుగా రిలవెంట్గా ఉంటున్నాయి. అయితే కావ్య పెట్టిన పోస్టులు నిఖిల్ గురించి అన్నట్లుగా, నిఖిల్ పెట్టిన పోస్టులు కావ్య గురించి అన్నట్లుగా ట్రెండ్ అవుతున్నాయి. కావ్య నిఖిల్ బ్రేకప్ అయినప్పటికీ వీళ్ళిద్దరూ మాత్రం టైం ఎక్కువగానే కేటాయించుకుంటున్నారు. ఎందుకంటే చిన్ని సీరియల్లో నిఖిల్ కావ్య యాక్ట్ చేయడం వల్ల ఒకరికొకరు టైం ఎక్కువ కేటాయించుకోవడం జరుగుతుంది. అయితే కావ్య కోసం నిఖిల్ ఎక్కువగా బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. చిన్ని సీరియల్ ద్వారా ఒకరికొకరు మాట్లాడుకోవడం ద్వారా త్వరలోనే వీళ్ళిద్దరూ కలుస్తారని కానీ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇటువంటి తరుణంలో నిఖిల్ ఒక ఫోటో పెట్టి దాని కింద పెట్టిన క్యాప్షన్ ఒకటి వైరల్ అవుతుంది. ఇందుకే నిఖిల్ ఏం పెట్టాడంటే, ఇక్కడ కనిపిస్తున్న ఫోటోని షేర్ చేసి దాని కింద if you can't find a way then create one అంటూ క్యాప్షన్ పెట్టారు. అయితే దాని కిందే it's just for a pic అని కూడా పెట్టారు. కానీ నిఖిల్ పెట్టిన ఈ ఫోటోని చూసి కావ్య ఇంకా దొరకపోవడం వల్ల నిఖిల్ బాధతో ఈ ఫోటోని షేర్ చేశారంటూ కామెంట్లు వర్షం కురిపిస్తున్నారు. నిఖిల్ ఫ్యాన్స్ మాత్రం నువ్వు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది, నీకు కావలసిన మార్గం నీకు దొరుకుతుంది అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి చూడాలి ఏమవుతుందో. Thank you for watching. Please like, share and subscribe my channel.